ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు అమ్మవారిని ఏం చేశారంటే, మేము పసుపు తీసుకొచ్చామని పిలుస్తామని ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఒప్పచెప్పడం. మళ్ళీ ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జయ జయ lakshmi జయ శ్రీ lakshmi nidhanampati అమ్మ మహాలక్ష్మి Mutthayapalem ప్రసన్న lakshmi నమః. అమ్మ ది 21/3/2/2025 శుక్రవారం నాడు మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు saare pasupukumkuma సమర్పిస్తున్నాము. ఇదంతా కూడా ఒకసారి మీ దగ్గర పెట్టేసుకోండి. అసలు మీ దగ్గర పెట్టేసుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. ఇది పక్కన పెట్టేస్తారు. ఆడికి ammavaru స్టార్ట్ అయ్యిందో ammavaru చేతి మీద అందించేసారు మొత్తం. మొత్తం ammavaru చేతి పెట్టేసుకోండి. ఈ పెట్టేసి ఆడ పెట్టి కూర్చోండి. ఇక్కడ పెట్టేసుకొని ఆడ కూర్చోండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జయ జయ lakshmi జయ శ్రీ lakshmi nidhanampati అమ్మ lakshmi Mutthayapalem ప్రసన్న lakshmi నమః. అమ్మ ది 21/2/2025 శుక్రవారం నాడు మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు saare pasupukumkuma ఆహ్వానిస్తున్నాము. మళ్ళా ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జయ జయ lakshmi జయ శ్రీ lakshmi nidhanampati అమ్మ lakshmi Mutthayapalem ప్రసన్న lakshmi నమః. అమ్మ ది 21/2/2025 శుక్రవారం నాడు మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మా యొక్క కుమారుడు పుట్టినరోజు సందర్భంగా మీకు saare pasupukumkuma సమర్పిస్తున్నాము. ఇంట్లో లోపల పెట్టుకో, బాగా చూడబెట్టింది పడుతుంది మీ నాన్న.
మా పిల్లలందరినీ ఆయురారోగ్యాలు చల్లగా కాపాడు తల్లి.
ఇవేనా? కార్యఫల సిద్ధిరస్తు జయ lakshmi శుభకార్య ప్రాప్తిరస్తు జయ lakshmi. జాబా ఉద్యోగమేనా? ఏం చేస్తుంటావు?
ప్రజెంట్
ఇంకోటి ఎత్తరా. సార్ ఉండండి, అమ్మవారికి మార్చేసి ఆ కార్డు ఒకటి మీకు.